నెల్లూరు జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో జిల్లా గ్రంథాలయంలో శనివారం ఉదయం 10 గంటలకు జరిగిన కవి సమ్మేళన కార్యక్రమంలో కవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సభాధ్యక్షత ఏ జయప్రకాష్ నిర్వహించారు. అందరూ తమ కవితలతో సంక్రాంతి పండుగకు స్వాగతించారు. సభా కార్యక్రమ నిర్వహణ నెరసం ప్రధాన కార్యదర్శి పాతూరి అన్నపూర్ణ చేశారు. కార్యక్రమంలో అతిథులుగా మెట్టు రామచంద్ర ప్రసాద్, చలంచెర్ల భాస్కర్ రెడ్డి, నల్లబోలు బాలరామయ్య, చీమకుర్తి వెంకటేశ్వరరావు, పోలప్రగడ లక్ష్మీ నరసింహం పాల్గొన్నారు. నెరసం సభ్యులు షేక్ నజ్మా, భారతి, అరుణ, సందడి శశికళ, గీతాంజలి, శ్రీమన్నారాయణ, శ్రీనివాసులు, రత్నప్రసాద్, దయాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కవులందరినీ దుశ్శాలువాతో సత్కరించారు.
నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ లోపల నెల్లూరు జిల్లా రచయితల సంఘం వారు చాలా అద్భుతంగా, పరమానందకరంగా కవి సమ్మేళనం నిర్వహించారు. ఎంతోమంది కవులు వచ్చారు ఇక్కడ. కవులు, కవయిత్రులు వచ్చి వారి వారి కవితలను, గజల్స్ని కూడా వినిపించారు. ఈ కార్యక్రమం అంతా కూడా నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు, ప్రముఖులైనటువంటి మన జయప్రకాష్ గారు, పాతూరి అన్నపూర్ణ గారు వీరు బాగా నిర్వహించారు. ఇటువంటి సభలు జరిగితే మానసికమైనటువంటి ఆహ్లాదం కలుగుతుంది. కాబట్టి ఇటువంటి కవి సమ్మేళనాలు విరివిగా జరగాలని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి కవి సమ్మేళనం ఇక్కడ జిల్లా గ్రంథాలయంలో చాలా బాగా జరిగింది. పెద్ద సంఖ్యలో కవులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళ యొక్క కవితల్ని గానం చేశారు. సంక్రాంతి మనకి తొలి పండుగ కాబట్టి జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ పండగకి, ఉగాది పండగకి ప్రాముఖ్యతనిస్తూ కవి సమ్మేళనాన్ని జరపడం ఆనవాయితీగా ఉంది. అంతేకాకుండా సంక్రాంతి అంటేనే భోగి మంటలు, మన కనుమల పండగ, పెద్ద పండగ ఇవన్నీ వస్తాయి కనుక ఈ సంవత్సరానికి మొదటి పండుగ ఇదే కాబట్టి మేము కనీసం ఒక 10-12 సంవత్సరాల నుంచి కూడా ఈ పండగకు కవి సమ్మేళనం నిర్వహిస్తూ ప్రతి పాఠశాలలో, తర్వాత కళాశాలల్లో కూడా మేము పిల్లలకి, విద్యార్థులకి పోటీలు పెట్టి ముగ్గుల పోటీ కానీ కవితల పోటీ కానీ జరుపుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎస్వీఆర్ పాఠశాలలో మన 28, 29 తారీఖుల్లో పెట్టాము. చాలా బాగా జరిగింది అక్కడ కూడా. కాబట్టి ఏంటంటే ఈ కళలన్నీ ప్రోత్సహించటం, సంస్కృతిని గౌరవించటం, కవి సమ్మేళనాన్ని నిర్వహించటం అనేది నెల్లూరు జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ఎప్పుడు జరుగుతున్నది. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలను సమర్పిస్తున్నాను.
కవిత్వము, సాహిత్యం ఏదైనా సమాజం కోసం ఉపయోగపడాలి. గతంలో గురజాడ, కందుకూరి, విశ్వనాథ సత్యనారాయణ ప్రముఖులు ఎందరో కూడా సమాజం గురించి కవిత్వం రాసింది. అలాంటి కవిత్వం తిరిగి రావాలి, యువతలో చైతన్యం కలగాలి. 4 రోజులు పోతే సాహిత్యం మీద ఇప్పటికే పిల్లలందరికీ కూడా ఆసక్తి కోల్పోతున్నారు. కాబట్టి యువతలో, విద్యార్థుల్లో కవిత్వంపై ఆసక్తి పెంచేటందుకు, చైతన్యం కలిగించేటందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సాహితీ సంస్థలు కృషి చేయవలసింది. బాల సాహిత్యం కూడా అడుగంటిపోయింది. అలా సాహిత్యం కనుమరుగు కాకుండా ఈ నవీన తరం, యువతరంలో కవిత్వాన్ని పై ఆసక్తి పెంచేందుకు నెల్లూరు జిల్లా రచయితల సంఘం కృషి చేస్తుంది, ముందు ముందు కూడా కృషి చేస్తుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.